చివరి క్లారిటీ ఇచ్చేస్తాను. ఒకటి అయిపోయింది ఏంటంటే ఆ చివరి క్లారిటీ ఇచ్చేస్తాను.
ఓకే.
ఆ మొదటిది సింహాసనంపై కూర్చున్నది ఎవరు ఒక విషయము. రెండోది యెషయా చూసిన ఆ సింహాసనంపై కూర్చున్న మహిమ ఎవరిదని అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో వచ్చిన యెషయా పరిశుద్ధాన్ని చెప్పేటప్పుడు వచ్చింది.
హ్మ్. అవునవును. అవును.
అవునా?
అవును.
అవునా కదా?
ఓకే.
అంటే అర్థం ఏంటంటే ఒకటే అధ్యాయంలో ఒకటే అధ్యాయంలో మనకు ముగ్గురు వస్తారు.
ఓకే. ఓకే.
అవునా?
ఓకే. హ్మ్.
ఒకటే ఒకటే ముగ్గురు వస్తారు. అంటే ముగ్గురు సింహాసనం మీద కూర్చున్నారా అనేది క్వశ్చన్ మార్క్ అక్కడ.
అవునవును. అవును.
అవునా?
అవును.
అవునా? Question mark.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే యెషయా మొదటి వచనంలో యెహోవా చెప్పినట్టే చెప్తాడు, ఆయనే సింహాసనమైన అని చెప్తాడు.
అవును. ఓకే.
సో అదే విధాన్ని యోహాను గారు క్లారిటీ ఇస్తూ ఆయన చూసింది యెహోవా మహిమ అని చెప్తాడు.
హ్మ్. అవును.
ఓకేనా?
హ్మ్.
అదే విషయాన్ని ఉటంకిస్తే మళ్ళీ ఏం చెప్తారంటే అపోస్తల కార్యాలు యెషయా ద్వారా పరిశుద్ధాత్మ చెప్పిన విషయాలు మీ పితరుల గురించి అని చెప్పాడు. ఆ మరి ఆరో వచనంలో ఉన్న ముగ్గురు చూపిస్తుంది కదా అది.
ఆ! హ్మ్.
ఆ అవునా కదా?
ఓకే. ఓకే.
ఆ ఇప్పుడు దీన్ని ఇలా ఇలా థియలాజికల్ గా అర్థం ఏంటంటే థియలాజికల్ గా అర్థం ఏంటంటే థియలాజికల్ అర్థం ఏంటంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో యెహోవా దర్శ యెహోవా ఆసీనుడు ఒకటి చెప్తే, అదే విషయం ఆ దర్శనంలో ఉన్నది యోహాను సువార్త పన్నెండు నలభై ఒకటో యేసుక్రీస్తు అని ఇక్కడ ఉటంకిస్తే, అదే విషయంలో ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చెప్పినాడు పరిశుద్ధాత్ముడు యెషయాతో చెప్తున్న మాటలు చెప్తాడు.
హ్మ్. ఆ! హ్మ్.
దాని అర్థం ఏంటంటే దీన్ని మనకు ఓల్డ్ టెస్టిమెంట్ త్రిత్వం అని చెప్పదు, కానీ ఒకే వచనంలోన ముగ్గురు పనిచేస్తున్నారు అనే విషయాన్ని చెప్తుంది.
ఓకే. హ్మ్.
ముగ్గురు పనిచేస్తున్న విషయం అంటే ఆ ఆరో అధ్యాయం మొదట మనకి యెహోవా యెహోవా అని కనిపిస్తుంది, సింగిల్ గా కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. అవును.
వితౌట్ న్యూ టెస్టిమెంట్ తీసుకోకుండా, వితౌట్ న్యూ టెస్టిమెంట్ కూడా తీసుకోకుండా ఆరో అధ్యాయం చదివితే యెహోవా మాత్రమే కనపడుతుంది మనకు.
హ్మ్. అవును.
ఓకేనా?
అవును. అవును.
అదే అధ్యాయాన్ని కంపేర్ చేస్తూ పన్నెండో అధ్యాయం యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటి చేసినప్పుడు యేసుక్రీస్తు వారు వస్తారు. అదే అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో కంపేర్ చేస్తూ అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు వస్తారు.
ఓకే.
సో ఇలా మనం కంపేర్ చేసి చూడడం ఏంటంటే ఒకటంటే దీన్ని ఏమంటామంటే మనం ఆ థియోలాజికల్ గా ఏంటంటే జనరల్ గా ఆ ఆయన ముగ్గురు వ్యక్తులు ఒకే విషయంలోనే పనిచేస్తున్నారు అనే విషయం చెప్పేటప్పుడు కొంతమంది థియాలజీ ఏం చెప్తారు, త్రిత్వం అనే టాపిక్ ని యాడ్ చేస్తారు, త్రిత్వం అనే టాపిక్ చెప్తారు అంతే తప్ప.
ఓకే. హ్మ్. హ్మ్. ఇది ఓకే. ఇది ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి ఎస్ఐ ఆరో త్రిత్వం గురించి చెప్పదంటే చెప్పదు. నేను కూడా చెప్పదు చెప్తున్నా ఏంటంటే అక్కడ ఈ స్టడీ చేసిన ఈ విషయాలను బట్టి అంటే ఎవరైతే మన యెషయా గ్రంథం ఆరాధనలో యెహోవా అని చెప్తుంది, సేమ్ పన్నెండు నలభై యేసుక్రీస్తు అని చెప్తుంది, సేమ్ అదే తొమ్మిది ఇరవై కంపారిజన్ పరిస్థితి అని చెప్పినప్పుడు ఇక్కడ ఈ విషయాన్ని కంపారిజన్ చేసి చూసినప్పుడు ముగ్గురు వ్యక్తులు ఆరో అధ్యాయంలో యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో పనిచేస్తున్నారని చెబుతూ ముగ్గురు వ్యక్తులే చెప్తారు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, నేను ఎందుకు ఈ విషయాలు చెప్తానంటే ఆ ఒక విషయాన్ని నేను ముగ్గురు వ్యక్తుల గురించి ఒక విషయాన్ని చెప్తాను.
హ్మ్.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ మూడో అధ్యాయం ఒక రెండో నాలుగు నుండి
ఇదో ఇది పదకొండు వచ్చిన మహిమ గురించా బ్రదర్?
కాదు బ్రదర్, ఎఫెసీ ముగ్గురు మనకు ఒకే విషయంపై పనిచేస్తారు, ముగ్గురు విషయం.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుని స్తుతింపబడును.
కొంచెం ఉండండి, ఈ వెలుక్కి కొంచెము నేను తర్వాత కూడా చేస్తా బ్రదర్ ఈ వచనాన్ని మీకు. నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే ఆ అంటే అపార్థం చేసుకుంటే ఎక్కడ అపార్థం చేసుకుంటున్నారంటే ఎవరైతే ఏ వచనాలు అయితే డిఫరెంట్ గా ఆలోచించడం అంటే డిఫరెంట్ గా రాయబడిన వచనం దాన్ని తీసుకొని ఇక్కడ కలుపుతున్నారో అక్కడ ప్రాబ్లం వస్తుంది బ్రదర్ ఒకటి.
ఉమ్.
సో మనం ఇక్కడ మూడు వచనాలు మనం కంపారిజన్ చేసి చూసాం.
ఓకే.
ఒకటేంటి, యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో యెషయా గారు చూసింది యెహోవా మహిమ అని ఉంటది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఎలా? Without without comparison New Testament తో, న్యూ టెస్టిమెంట్ లేకుండా ఓన్లీ ఆరో అధ్యాయం మాత్రమే నేను చదివితే యెషయా గారు చూసింది యెహోవా మహిమ అని చెప్తాడు. సో ఫస్ట్ పాయింట్ ఓకేనా, గమనించండి ఓకేనా.
అవునవును. అవును. ఉమ్. ఓకే.
సేమ్ అక్కడున్న వచనాల్ని మొదటి మూడు వచనాలను తర్వాత కంపేర్ చేసి యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఏడు నుండి నలభై ఒకటి వచనం చెప్పినప్పుడు యోహాను గారు చూసింది ఎవరి యొక్క మహిమను అని చెప్తప్పుడు యేసుక్రీస్తు గారి యొక్క మహిమను ఆయనను గూర్చే ఈ మాటలు నెరవేరినాయి, ఆయనను గూర్చే ఈ మాటలు చెప్పాయి అని చెప్తాయి.
ఉమ్.
సో మనకు ఈ న్యూ టెస్టిమెంట్ ఈ లేనప్పుడు అక్కడ మోని మనం అర్థం చేసుకుంది అంటే యెహోవా అన్నట్టే ఉంటది.
కరెక్ట్.
సో ఈ న్యూ టెస్టిమెంట్ ఎప్పుడైతే మనకి ఇక్కడ యోహాను గారు క్లారిటీ ఇచ్చాడో యెషయా గారు చూసింది ఎవరి మహిమ వస్తుంది అంటే యేసుక్రీస్తు వారిని వస్తుంది. ఇక్కడ రెండో వ్యక్తి వచ్చాడు ఓకేనా. సేమ్ ఇదే అధ్యాయం ఆరో అధ్యాయంలో తొమ్మిది పది వచనం చెప్పినప్పుడు వారు వినకుండానే వినట్లేదు, వాళ్ళ హృదయం కొవ్వి ఉందని చెప్తూ ఏం చెప్తాడంటే అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు వచ్చినప్పుడు కూడా ఎవరు చెప్పారని చెప్తాడు, పరిశుద్ధాత్మని అని చెప్తాడు. అక్కడ కూడా ఏమొస్తుంది, ఈ యొక్క ఆరో అధ్యాయంలో ఎంతమంది కనిపిస్తున్నారు మనకు?
హ్మ్.
ఎంతమంది కనిపిస్తున్నారు? కనిపిస్తున్నారు, కనిపించట్లేదు.
అవును. అవును.
అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ ఓన్లీ అక్కడ చదివినప్పుడు యెహోవా అని కనిపిస్తుంది అంతే. కానీ న్యూ టెస్ట్మెంట్ కోసం యేసుక్రీస్తు అని చెప్తారు, మళ్ళీ అపోస్తలుల కార్యాలు పరిశుద్ధాత్మ చెప్తారు.
హ్మ్.
అంటే దాన్ని బట్టి ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఈ తిత్వం అనేసరికి ఆ, తిత్వం అనేసరికి నమ్మనటువంటి ఏమైనా ఏమంటారంటే ఆ తిత్వం అనే పదం లేదు కదా అంటారు.
ఓకే.
సరే, నా తిత్వం అనే పదం నేను మీకు వాడను, మీరు నమ్మనటువంటి వాళ్ళు కాదు. నేను ఏం చెప్తానంటే ఒకే అధ్యాయంలోన ముగ్గురు వ్యక్తులు పనిచేస్తున్నారు.
ఇది ఓకే. ఇది ఓకే.
సో ముగ్గురు వ్యక్తులు పనిచేస్తున్నారు. సో దీన్ని తిత్వం అనుకుంటావో లేక వన్నెస్ అనుకుంటావో నీ ఇష్టం.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఓకేనా?
హ్మ్.
సో నేను ఒకటి చెప్పేది ఏంటంటే ఈ మూడు వచనాలు కంపేర్ చేసి చూడండి. అంటే నేను ఏం చెప్తానంటే ఫస్ట్ మీరు
హ్మ్. ఓకే బ్రదర్. ఇదంతా ఇదంతా నాకు చాలా బాగా అర్థమైంది. మనకు సింహాసనం పైన కూర్చుంది ఎవరు అదే కావాలి నాకు. <chuckles> ఎందుకంటే మన టైటిల్ కూడా అదే గనుక అది ఒక్కటి. ఎందుకంటే నేనంటే ఇప్పుడు సర్లేని క్లోజ్ చేసినాను అనుకోండి, బయట నుంచి వాళ్ళు కామెంట్స్ ద్వారా ఎందుకు అడగలేకపోయాను అని ఇవి వస్తాయన్నమాట. ఎందుకంటే నేను డిబేటర్ కాదు.
సరే సరే
ముందే వీక్ష ముందే ఒక చిన్న మాట వీక్షకులారా, నేను ఒక మాట చెప్తున్నా, ఎవరితోనైనా సరే నేను జస్ట్ క్వశ్చన్లు మాత్రమే వేసేవాడిని, నేను డిబేటర్ కాదు. ఆ పాయింట్స్ బ్రదర్ వివరిస్తున్నాడు, అలాగే నేను పాయింట్స్ కూడా వేస్తున్నాను. ఆ బ్రదర్ బాగానే చెప్తున్నాడు, నేను కాదని. కానీ నేను డిబేట్ చేయడానికి, ఇక్కడ వాగ్వాదం చేయడానికి నేనైతే కూర్చోలేదు. ముందే వీక్షకులకు ముందు చెప్తున్నాను నేను.
బ్రదర్ ఒకటి ఒకటేంటంటే బ్రదర్,
మీరు నన్ను ఎందుకు మీరు మాట్లాడలేదు, మీరు మీరు ఎందుకు అని ఎందుకు పాయింట్ తీయలేదని మీరు నన్ను అడగొద్దు. నేను క్వశ్చన్ వేసాను. అంతకైతే మీరు ఎవరైనా కానీ ఆ బ్రదర్తో మాట్లాడగలను, నేను మాట్లాడతాను, నేను డిబేట్ చేయగలంటే రండి, ఇద్దరిని లైవ్లో తీసుకుంటా, డిబేట్ జరుపుతా, సత్యాన్ని ప్రజలకు అందియండి. ఇది నా చిన్న విన్నపం. చెప్పండి బ్రదర్.
ఓకే బ్రదర్, ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే బ్రదర్, ఈ విషయంపై అంటే ఆ అక్కడ వచనాలని ఇక్కడ కలపడం కాకుండా, ఎక్కడ పడితే అక్కడ వచనాలు కాకుండా మనం ఏవైతే డిస్కషన్ చేసామో ఆ విషయాలు సేమ్ ఏవైతే ఏ వచనాలతో కోట్ చేశాడో అదే విషయాలతో మాట్లాడేవారు ఉంటే ఓకేనా.
ఓకే. అవును.
ఎవరికైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా నా నంబర్ తీసుకో చెప్తా, రాసుకోండి.
ఓకే.
Double eight nine seven eight one double zero four six. మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీరు తప్పకుండా మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఓకేనా. ఆయనే ప్ర ప్రతాప్ గారిని ఏం అడగద్దండి ఈ విషయంపై కరెక్ట్ నన్ను అడిగాడు కాబట్టి నేను
అడిగినా పర్వాలేదు, అడిగినా అడిగి అడిగినా పర్వాలేదు, అడిగినా కూడా లైవ్ లో తీసుకుంటాను, మాట్లాడిస్తా, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా. సో కాబట్టి ఒకటేంటంటే ఇప్పుడు మనకేంటంటే ఎవరు కూర్చున్నారు అనేది ఒకటి ఫ్లాట్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
అంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ప్రకారం అయితే అక్కడ యెహోవా యెహోవా అని చెప్తారు కాబట్టి యెహోవా సింహాసనంపై యేసయ్య గారు చూసినట్టు అనేది ఒక క్లారిటీ.
ఓకే. ఓకే.
ఓకేనా. రెండోది అదొక క్లారిటీ. ఇప్పుడు రెండో విషయం ఏంటంటే ఆ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడు నలభై ఒకటి వచ్చిన వచ్చేసరికి యోహాను గారు క్లారిటీ ఇచ్చిస్తున్నారు. ఏమని ఇస్తారంటే ఆయన గూర్చే ఈ మాటలు నెరవేరాయి. యెషయా గారు చూసింది ఆయన మహిమను, యెషయా గారు చెప్పింది ఆయనను గూర్చే అని ఉంటది.
ఓకే.
ఒకసారి మరోసారి చదువుతాను ఆ విషయాన్ని, ఆ బాగా క్లారిటీ చూడండి ఆ విషయాన్ని.
ఆ! బ్రదర్ చదువుతాను.
ఒకటికి రెండు సార్లు చదవండి, ఇబ్బంది ఏం లేదు. ఆ యెషయా నలభై ఒకటి పన్నెండు నలభై యెషయా ఆయన మహిమను చూసినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పాను.
నలభై ఒకటి.
ఆయనను గూర్చి
ఆయనంటే యెహోవా దేవుడు అంటున్నారు బ్రదర్. ఆయనంటే యేసుక్రీస్తు కాదు, యెహోవాయే అని వాళ్ళు బల్ల గుద్ది చెప్తున్నారు. అందుకోసం ముందే ఆయన.
ఒకటేంటంటే వీళ్ళకి ఆ వీళ్ళకి తెలిసింది అదొకటే.
ఆ,
ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఒకటి ప్యాసేజ్ చదివేటప్పుడు ప్యాసేజ్ చదివేటప్పుడు అక్కడ అక్కడ ఏం రాయబడింది అక్కడ చదవండి, ఇక్కడ ఏం రాయబడింది ఇక్కడ చదివితే యోహాను గారు చెప్తుంది ఆయన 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 అని యోహాను గురించి కాదు, యేసుక్రీస్తు వారి గురించి.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఓకే
తెలియకపోతే తెలియకపోతే యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం నుండి, అంతేనా? ఆ ముప్పై ఏడు ముప్పై ఏడు వచనం నుండి
ఓకే ఓకే అదేలే ఆల్రెడీ చెప్పేసాం, మనందరం చెప్పేసాం. ఉమ్,
ఆ మరోసారి చెప్తాను, ముప్పై ఏడు నలభై వచనం చదివితే యోహాను గారు ఎవరి గురించి అయితే ఆ మాటలు చెప్తున్నాడో ఆయనే క్లారిటీ ఇచ్చాడు.
ఆ, ఉమ్, ఓకే.
అర్థమైందా?
ఉమ్,
సో ఆయన ప్రొనౌన్ ఎప్పుడు వస్తుంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రొనౌన్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ సెంటెన్స్ లోన ఎవరో ఒక వ్యక్తి ఏసు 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 అనే వ్యక్తి మనకు రెండు సార్లు మూడు సార్లు అంటే ఏసు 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 అని రాకుండా ఎవరి గురించి అయితే ఆ మాటలు చెప్తున్నాయో ఒక వ్యక్తి అంతకుముందు ఒక నేమ్ వస్తుంది.
ఉమ్, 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 ఓకే.
అంటే రెండు మూడు సార్లు నేమ్ రాకుండా వాటి ప్లేస్ లో ప్రొనౌన్ యూజ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
మీకు తెలిసే గ్రామర్ కూడా కొంచెం నేర్చుకొని తెలియని వాళ్ళు నామవాచకి ప్రొనౌన్కి డిఫరెన్స్ ఉంటది.
ఓకే.
రెండు సార్లు నామవాచకం ఉన్నప్పుడు రెండు సార్లు వచ్చినప్పుడు సేమ్ యేసుక్రీస్తు అని రాయకుండా ఆయన అని రాయమని దాన్ని ఎవరి గురించి అంటే పై వచనాల్లో ఎవరి గురించి అయితే చెప్తుందో, పై వచనాలు ఎవరి గురించి చెప్తుంది ఆయనే ఈయన అని అర్థం.
ఉమ్, ఉమ్.
సో అది ఎవరి గురించి కాదు, ఆయన చెప్పింది యోహాను గారు చెప్పింది యేసుక్రీస్తు వారి గురించి. ఇదొక క్లారిటీ, ఓకేనా? ఇప్పుడు మనకు అపోస్తల కార్యాలకు వచ్చేసరికి యెషయా గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు వచ్చినప్పుడు ఎవరైతే ఏ విషయాన్ని అయితే వాళ్ళు వినలేదు, మీ పితరులు ఈ విధంగా చేశారు అని లూకా గారు ఉటాయింగిస్తూ రాశాడు.
పరిశుద్ధ. ఉమ్, ఉమ్, ఓకే.
ఆ విషయాన్ని ఎవరు చెప్పారని చెప్పాడు? పరిశుద్ధాత్మ దేవుడు యెషయా ద్వారా చెప్పినట్టుగా రాసి చెప్పాడు, అవునా? మరోసారి నేను చదువుతాను ఆ విషయాన్ని.
ఓకే.
ఆ అపోస్తల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, ఈ ప్రజలు కనులారా చూచి చెవులార విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత కడును వారి హృదయం కొవ్వి ఉన్నది, వారు చెవులతో మందముగా విని కనులు మూసుకున్నారు అని పరిశుద్ధాత్మ యెషయా పరిశుద్ధాత్మ యెషయా ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యెషయా గ్రంథము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో వచనానికి ఉటాంగిస్తూ ఇక్కడ చెప్పాడు. యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట ఇది సరియే అన్నాడు.
అవును.
అంటే అర్థం ఏంటి? ఎక్కడైతే ఈ మీ గురించి సేమ్ మీ పితరులు ఎవరు చెప్పారు? పరిశుద్ధాత్ముడు చెప్పాడు అని చెప్పి చెప్పాడు.
ఓకే.
అంటే ఇక్కడ ఆ వచనం కూడా మనం చూసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నారని.
ఓకేనా? సో ముగ్గురు ఉన్నారు. సో అందుకనే అందుకనే ఏంటంటే ఆ ఈ ఈ కంపారిజన్ చేసినప్పుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే, కంపారిజన్ చెప్పిన చెప్పిన విషయం ఏంటంటే సింహాసనం మీద ఆయన త్రియేక దేవుడు అనేటట్టు చెప్తారు. అంటే ఒక్కడే ఉన్న దేవుడు ముగ్గురు వ్యక్తులుగా, ముగ్గురు ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, బయలుపరుచుకున్నాడు.
హ్మ్. ఆ!
అంటే అందుకే సింహాసనం మీద అంటే ఒక్క దేవుడు అన్నప్పుడు మనము అక్కడ ముగ్గురు వ్యక్తులుగా సూచిస్తారు.
ఓకే.
ఒక్కడైన పదం కూడా ఒక్కడు కాదు బ్రదర్, ఒకటని మించి అని ఉంటది, సరేనా? సో ఒకటేంటంటే ఇక్కడ మనం మూడు వచనాలను మనం కంపారిజన్ చేసినప్పుడు ఓన్లీ మీరు చదవండి, ఆరో అధ్యాయం మాత్రం చదివేటప్పుడు యెహోవా అని కనిపిస్తుంది మీకు.
ఓకే. హ్మ్.
అది ఒకటి ఒక పాయింట్.
హ్మ్.
రెండో పాయింట్ యెషయా పన్నెండో అధ్యాయం నలభై ఒకటి చేసినప్పుడు యేసుక్రీస్తు అని వస్తుంది.
హ్మ్.
మరి అదే విషయంలో మనం అపోస్తలుల కార్యాలు చెప్తున్న పరిశుద్ధాత్మ కూడా ముగ్గురు వ్యక్తులు మనకు వచ్చినప్పుడు సింహాసనం మీద కూర్చునేది ఎవరంటే ఒక్క దాన్ని త్రిత్వమ దేవుడు అంటారు.
అవునవును.
అంటే త్రియేక దేవుడు అంటారు. దాని త్రియేక అంటే ముగ్గురు కలిసి అని కాదు, ముగ్గురు ఒక్క దేవుడే ముగ్గురు వ్యక్తులుగా డిఫరెంట్ గా ముగ్గురు వ్యక్తులుగా తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. తండ్రి అయిన దేవుడిగా, కుమారుడైన యేసుగా, పరిశుద్ధాత్ముడి వ్యక్తిగా. సో ముగ్గురు వ్యక్తులు ఒకే సింహాసనం మీద ఉన్నారని దాన్ని త్రియేక దేవుడు అంటారు.
అదే అదే అ- అ- అదే అదే బ్రదరు, ఓకే, నేను కాదన్ను. ఇప్పుడు సింహాసన పైన ముగ్గురు దేవుళ్ళు ఎలాగా అంటే ఒకరిలో ఉండి కూర్చున్నాడా, లేకుంటే ముగ్గురు వేరు వేరు కదా?
బ్రదర్ ఒకటేంటంటే మనకు ఒకటేంటంటే ఒకటేంటంటే ముగ్గురు
ముగ్గురు వేరు వేరు కదా! హ్మ్. ఆ, వాళ్ళు సరి సమానమే, ఒప్పుకును. అది నేను ఒప్పుకుంటా. తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు వారు, పరిశుద్ధ ముగ్గురు సమానులు. అయితే సమానులు ఓకే, కానీ ముగ్గురు సింహాసనం పైన కూర్చున్నట్టు ఆధారంగానే
మనకేంటంటే డైరెక్ట్ రెఫరెన్స్ గా డైరెక్ట్ రెఫరెన్స్ గా ముగ్గురు సింహాసనం అనే వచనం కనపడదు, ఓకేనా?
రెఫరెన్స్ లేదు. ఆ! ఆ!
ఆ కనపడదు. అలాంటి ముగ్గురు ఒకే వచనం ఎలా కనపడదు. మనకేంటంటే డిఫరెంట్ గా వాళ్ళు అర్థం అనే కాదు, ఉన్న వాటి మనం మనకి ఏదైతే రాయబడిందో ఏదైతే రాయబడిందో దాని నుండి మనం వెళ్ళాలి.
అవును. అర్థం చేసుకోవాలంటారా? హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అక్కడ ఒక్కరు ఒక్కరు కుర్చీ మీద కూర్చున్నారా, ముగ్గురు కుర్చీ మీద కూర్చున్నారా అనే విషయాన్ని మనము ఒకవేళ మేబీ పరలోకం వెళ్ళిన తర్వాత వాళ్ళు చూడొచ్చేమో.
హ్మ్. హ్మ్.
నేను ఎందుకు విషయం చెప్తున్నా అంటే ముగ్గురు వ్యక్తులు ఒక సింహాసనం మీద కూర్చున్నాడు అనే వచనం ఉండదు, నేను క్లారిటీ ఇస్తున్నా.
ఓకే. అవును. ఉండదు.
కానీ ఏం తెలుస్తుంది మనకంటే ఆ యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో యెహోవా మాట్లాడినట్టుగా, అలాగే యోహాను సువార్తలో యేసుక్రీస్తు చెప్పినట్టుగా, ఆ సో ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు కాబట్టి ముగ్గురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు పనిచేస్తున్నారు కాబట్టి సింహాసనం మీద అనేటప్పుడు వచ్చినప్పుడు ముగ్గురు కంపారిజన్ చేసినప్పుడు ఏంటంటే త్రియేక దేవుడు ఒక్క సింహాసనం మీద కూర్చున్నారనే మాట మనకు తెలుస్తుంది అనమాట.
ఓకే. హ్మ్. ఆ! అది ఓకే. ఇది ఓకే. అది ఓకే. హ్మ్. హ్మ్. ఇది ఓకే. ఇది ఓకే.
అంటే ఒక్క దేవుడే ముగ్గురు వ్యక్తులు.
అది అది ఓకే. దానికి అడుగుతారు కదా! నేనొక్కడిని నేనంటే సైలెంట్‌గుంటా.
నేను ఒకటే చెప్పాను.
చాలా ఉంది? ఎలా ఆ!
నేను ఇప్పుడు మనకు బైబిల్ చెప్పంది మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. అదే అదే అందుకోసం.
ముగ్గురు వ్యక్తులు ఒకే సింహాసనం మీద కూర్చున్నారనే విషయం చెప్పలేదు.
చెప్పలేదు.
మనం ఏం చెప్పాం? మనం ఏం చెప్పాం?
అందులో ఈ విషయం ప్రకటన గ్రంథములో అది ఆ విషయంలో క్లారిటీ ఉంది. అది నాకు ఎందుకంటే ప్రకటన గ్రంథం ఖచ్చితంగా అందరూ దాన్ని లేవనెత్తారు. సింహాసనం మధ్యలో కుడి పార్శ్వం అందులో స్టెఫెన్ గారు ఎందుకు ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు యెషయా గ్రంథం గురించి మాట్లాడినప్పుడు ముగ్గురు సింహాసనం పైన కూర్చున్నారు అనుకున్నప్పుడు అనుకున్నాం.
ఉమ్,
త్రియేక దేవునిగా కూర్చున్నారు అనుకుందాం. అయితే స్టెఫెన్ గారు చ- చనిపోయే ముందు, రాళ్ళతో కొట్టబడి చనిపోయే ముందు ఆయన పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఆకాశం తెరవబట్టయు దేవుడి కుడి పార్శ్వంలో యేసుక్రీస్తు నిలిచి ఉండుటయు నిలిచి ఉండుట అని చూపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
కానీ గొర్రెపిల్ల సింహాసనానికి పెద్దలకు మధ్యలో వధింపబడి ఇవన్నీ ఉన్నాయి. కానీ సింహాసనం పైన యేసుక్రీస్తు వారు కూర్చున్నట్టు ఆ రెఫరెన్స్ అనేది అది చెప్పాలి బ్రదర్. అది దానికోసమే ఇప్పుడు దాకా, అందుకే మన టైటిల్ కూడా అదే.
ఆ, ఆ.
అయితే మీరు చెప్పారు బాగానే ఎక్సలెంట్ గా వివరించారు, నీకు దాన్ని కాదను. ఇది ఒక్క విషయంలో రాయబడలేదు కదా అని దాని గురించి ఎలా అనేది.
ఆ, నేను ఏం చెప్తాను నేను ఏం చెప్తాను అంటే ఒకటి కదా, మనము ఒకటి ఏంటంటే మనం ఒకటి చెప్పింది ఒకటే కదా.
ఓకే. ఉమ్,
మళ్ళీ మనకు రాయబడిన దాన్ని మనం చెప్పకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.